Hi everyone, ఈరోజైతే వ్లాగ్ వచ్చేసి నేను తమ్నెల్లో చూసుంటారు కదా, పిల్లల కోసం అయితే రవ్వ లడ్డూలు చేశాను అన్నమాట. ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగున్నాయి. ఇక్కడైతే నేను ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళి రాగానే వాళ్ళని ఫ్రెష్ అప్ చేసి ఇక్కడ మొత్తం వాళ్ళు పెన్సిల్తో ఇంకా మార్కర్స్ అన్నీ గోడలన్నీ గీసారన్నమాట. అయితే నేను ఫ్లిప్కార్ట్లో సెర్చ్ చేశాను, ఏదైనా క్లీన్ చేయడానికి ఉంటుందేమో అని చూస్తే నాకైతే ఈ ఇదైతే కనిపించింది, వూకీ అని ఉంది దీనిపైన. చాలా బాగుంది. రివ్యూస్ చూసే నేను ఆర్డర్ పెట్టాను అన్నమాట. చాలా బాగా వర్క్ అవుతుంది, చూడండి ఎలా పోతుందో మార్కర్స్ కూడా చాలా క్లీన్ అయిపోతుంది. నేనైతే ఇక్కడ క్లాత్ యూజ్ చేస్తున్నాను, ఇంకా మంచి స్క్రబ్బర్తో యూజ్ చేస్తే మాత్రం ఇంకా కంప్లీట్గా పోతుంది. చూడండి మీరే మీకే కనిపిస్తుంది కదా ఎంత క్లీన్ అవుతుందో, చాలా బాగా అనిపించింది. ఎలానో అసలు ఈ గోడలు ఎట్లా ఇలానే ఉంటాయి కావచ్చు అని భయం వేసింది, కానీ ఇదైతే నాకైతే బాగా యూజ్ఫుల్ అనిపించింది ఈ ప్రోడక్ట్ అయితే. అందుకే మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే పెడుతున్నాను అన్నమాట. అంటే చాలామందికి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా, ఎంత నీట్గా ఉంచుకున్నా తప్పకుండా వాళ్ళైతే గీస్తూనే ఉంటారు కదా, ఇంకా దానికి మనం ఏం చేయలేము. ఏదో ఒక పని మీద ఉంటే ఇంకా వాళ్ళు తప్పకుండా ఎంత మనం జాగ్రత్తగా చూసుకున్నా వాళ్ళు గీస్తూనే ఉంటారు. నాకైతే ఇది బాగా నచ్చింది. అంటే టూ బాటిల్స్ నేను ఆర్డర్ పెట్టాను అనమాట. మనం స్ప్రే చేయడానికి ఇవి కూడా విడిగా వచ్చాయి ఇంకా బాటిల్స్కి. చాలా బాగుంది చూడండి, ఇక్కడ ఊకి అని ఉందన్నమాట దీని పేరు. ఇంకా ఇది వచ్చేసి మనం ఈ గోడలపైన మార్కర్స్ అయినా ఇంకా పెన్సిల్స్, పెన్ ఏదైనా ప్రతి ఒక్కటి మనం క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా ఇది వచ్చేసి ఈ ఆరెంజ్ కలర్ ఏమో ఇంకా పెన్, పెన్సిల్స్ అవి పోవడానికి. ఈ గ్రీన్ కలర్ ఏమో ఇంకా మన టైల్స్ మొండి మరకలు ఉంటాయి కదా బాత్రూమ్స్, ఇంకా సింక్, కిచెన్లో ఇంకా ట్యాప్స్ ఏదైనా క్లీన్ చేసుకోవచ్చు దీంతో అయితే. అందుకే ఇంకా రెండు యూజ్ అవుతాయని నేనైతే తక్కువ ప్రైజే పడిందన్నమాట. బాగా వచ్చాయి, నాకైతే చాలా యూజ్ఫుల్ అనిపించింది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే తప్పకుండా ఇది యూజ్ అవుతుంది. ఒక్కసారి మీరు సెర్చ్ చేయండి, నేను కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే సెర్చ్ చేయండి. ఇక్కడైతే ఇంకా పిల్లల్ని రెడీ చేసి ఇంకా తినిపించేసాను. ఆల్రెడీ తోటకూర చేశాను అన్నమాట, వాళ్ళకి తినిపించేసాను ముందే. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ స్కూల్కి పెడితే వాళ్ళు తినరు, రియ్య తినదు, దియ్య తింటుంది, ఇంకా బాక్స్ అలానే తీసుకొస్తుంది. అందుకే మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత నేను మళ్ళీ తినిపిస్తాను పిల్లలకైతే. చూడండి ఇక్కడ తోటకూర అయితే చేసి ఇంకా వాళ్ళకైతే తినిపించేసాను. ఇంకా దియ్యకైతే ఇంకా ఫ్రూట్స్ అంటే ఇష్టం కదా, ఆరెంజ్ తింటుంది అన్నమాట ఆమె.
దియ్య అన్నం తక్కువ, ఇంకా ఆరెంజ్ బాగా తింటుంది, ఫ్రూట్స్ బాగా తింటుంది, ఇంకా ఆరెంజ్ కూడా చాలా ఇష్టం ఆమెకైతే. ఇక్కడైతే ఇంకా హోంవర్క్ అయితే రాపిస్తున్నాను పిల్లలకి. రియా చూడండి ఎంత స్మాల్గా ఉంటుంది ఆమె రైటింగ్ అయితే చిన్న చిన్న రాస్తుంది. ఇంకా పిల్లలకైతే హోంవర్క్ చేయించడం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఈవినింగ్ వచ్చేసి నేనైతే rava laddu చేద్దామని ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట. పిల్లలకి ఏం చేయను కదా ఇంట్లో ఈవినింగ్ స్నాక్స్ నేను ఏం చేయను, ఊరికే అలా పాపం ఏదో ఒకటి అడుగుతున్నారు వాళ్ళు తినడానికి, కానీ ఎప్పుడు చేయలేదు అసలు నేను, ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే నేను జీడిపప్పు బాదం పప్పు ఇలా నెయ్యిలో వేపుకుంటున్నాను. నెయ్యి అయితే నేను ఒక పావు కప్ అయితే యాడ్ చేశాను అంతే. ఇంకా నెయ్యిలోనే నేను రవ్వ అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. చూడండి, నేను ఒక కప్పు రవ్వ తీసుకున్నాను, ఉప్మా రవ్వ. ఒక కప్పు మిల్క్ సరిపోతుంది మెజర్మెంట్స్ అయితే. ఇంకా నెయ్యి అయితే ఒక త్రీ ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. చూడండి, ఇలా నెయ్యిలో మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట మనకి రవ్వ. నేనైతే హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నాను. ఒక కప్పు ఉప్మా రవ్వకి హాఫ్ కప్పు షుగర్ అయితే మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. అంతే, చాలా ఈజీగా అయిపోయింది rava laddu అయితే. పిల్లల పిల్లలకి నచ్చుతుందో తింటారో తినరో అనుకున్నా కానీ చాలా బాగా నచ్చిందని చెప్పారు వాళ్ళైతే. చూడండి, ఇక్కడనైతే నేను ఒక కప్పు మిల్క్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా రవ్వ ఇంకా స్టవ్ పైన పెట్టేశాను. ఇలా వేంపుకున్న తర్వాత సిమ్లోనే పెట్టాలన్నమాట. చూడండి ఇక్కడ సియా ఎలా నెడుతుందో వాళ్ళ అక్క వాళ్ళని.
చేసింది కదా.
ఏం చేసింది పెద్ద మమ్మీ?
లడ్డు లడ్డు
దద్దా? మళ్ళీ ఒకసారి చెప్పు, మళ్ళీ చెప్పవే.
లడ్డు.
ఇంకా వాళ్ళకి లడ్డూలు చేస్తున్నానని చెప్పాను అన్నమాట. ఇంకా అదే పట్టుకున్నారు లడ్డు లడ్డు అని. ఇక్కడైతే నేను ఇలాచీ కూడా దంచి రోట్లో దంచి ఇలా వేసుకుంటున్నాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా ఇలాచీ వేస్తే. చూడండి, ఇలా మొత్తం మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో లాస్ట్కి పాలు కూడా యాడ్ చేసి మొత్తం కలుపుకోవాలన్నమాట. ఉండలేం లేకుండా గడ్డ కడుతుంది, మనం వెంట వెంటనే కలుపుతూ ఉండాలి. అంటే చాలామంది చాలా రకాలుగా చేస్తారు కదా రవ్వ లడ్డూలు. కొంతమంది పానకం పెట్టి చేస్తారు, షుగర్ పానకం ఇలా కూడా చేస్తారు. ఇలా అయితే కొంచెం స్మూత్గా వస్తుంది లడ్డు, సాఫ్ట్గా బాగుంటుంది. ఇంకా పానకం షుగర్ పానకం పెట్టి చేస్తే క్రిస్పీగా వస్తుంది అన్నమాట. చూడండి, నాకైతే ఇలా కరెక్ట్ సరిపోయింది అన్నమాట. మిల్క్ నేను అన్ని మెజర్మెంట్స్తో తీసుకున్నా కాబట్టి కరెక్ట్ వచ్చేసింది. చూడండి, ఇలా మనం ఫ్రై చేస్తుంటే కొంచెం ముద్దలాగా కడుతుంది. అలా కట్టకుండా ఎప్పటికప్పుడే మనం వేడి ఉన్నప్పుడే ఇలా స్మాష్ చేసుకోవాలి. మనకి పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో అయినా చేసుకోవచ్చు, ఉండలేమి లేకుండా. చూడండి, ఇలా అయితే ఫ్రై చేసుకున్న తర్వాత నేనైతే ఒక బేసిన్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ ఇంకా లడ్డులు చేద్దామని వేడివేడి ఉన్నప్పుడే తీసుకోవాలి. ఇలా ఒక బేసిన్లో తీసుకొని ఇంకా దీంట్లోకి నేనైతే ఇక్కడ వేడి మీద ఉన్నప్పుడే కొంచెం పొడి పొడిగా ఇలా చేసుకుంటున్నా అన్నమాట, ముద్దలేం లేకుండా. ఇలా చేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ దీంట్లోకి మనం ఫ్రై చేసి పక్కకు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి ఇంకా షుగర్ మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకున్నాం కదా, అది కూడా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇంకా షుగర్ పౌడర్ వేయగానే మనకి వాటర్ కొంచెం వస్తుంది కదా షుగర్లో నుంచి, ఇంకా మనకి ముద్దలాగా వస్తుంది అన్నమాట. లడ్డూలు చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా నాకైతే కరెక్ట్ అన్నీ సరిపోయాయి అన్నమాట. ఎలా వస్తుందో ఫెయిల్ అవుతుంది అనుకున్నా కానీ చాలా ఈజీగా అయిపోయింది. సింపుల్గా ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే ఇలా చేసుకొని తినేయచ్చు. ఇంకా బయట తినే వాటికన్నా ఇంట్లో ఇలా హెల్తీగా చేసుకుంటే బాగుంటుంది కదా. ఈ షుగర్ ప్లేస్లో ఇంకా బెల్లం కూడా యాడ్ చేసి చేసుకోవచ్చు. ఇకనైతే నేను డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసి మొత్తం అయితే ఇలా కలుపుకుంటున్నాను అన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా కొంచెం కాలుతుంది, గోరువెచ్చలు ఉన్నప్పుడే నేనైతే ఇక్కడ లడ్డూలు చేస్తున్నాను. చాలా బాగా వస్తుంది, అంటే ఈజీగా లడ్డు అవుతుంది అన్నమాట. మన చేతికి మంచిగా ఏం అంటుకోకుండా నెయ్యి వేసాం కాబట్టి మంచిగా అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇంకెక్కువ మనకి కొంచెం డ్రైగా వస్తే, ఇంకా పిండి డ్రైగా ఉంటే పాలైనా ఇంకా కొంచెం నెయ్యి అయినా యాడ్ చేసుకొని ముద్ లడ్డూలు చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడైతే ఇంకా లడ్డూలు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇంకా పిల్లలైతే చాలా హ్యాపీగా ఉన్నారు లడ్డు లడ్డు అని. ఇంకా చూడాలి వాళ్ళకి నచ్చుతుందో నచ్చదో. నేను ఎప్పుడు ఈవినింగ్ స్నాక్స్ ఏం చేయను కాబట్టి చాలా హ్యాపీగా అనిపించింది పిల్లల కోసం చేసినందుకు. చూడండి ఇక్కడైతే ఇంకా ఆల్మోస్ట్ లడ్డూలు అయితే అయిపోతున్నాయి, చాలా బాగా వచ్చింది. ఇంకా ఈవినింగ్ టైంలో వాళ్ళు ఏదో ఒక ఫ్రూట్ తీసుకొని తినేస్తారు అంతేగాని నేను ఇలాంటి ప్రోగ్రామ్ అయితే పెట్టుకోను అసలే. పెద్ద పని కదా, అసలు ఇంట్రెస్ట్ ఉండదు. మళ్ళీ ఇంకా ఒక్కదాన్నే కదా పిల్లల్ని చూసుకోవాలి, టైం ఉండదు, అంత ఓపిక ఉండదు. ఇంకా వాళ్ళకి తినిపించి వాళ్ళకి హోంవర్క్ రాపిచ్చి చేసేసరికి నాకు టైం అయితే అయిపోతుంది. చూడండి లడ్డూలు అయితే ఎంత బాగా వచ్చాయో, పర్ఫెక్ట్గా వచ్చాయన్నమాట. ఇంకా దియ్యనైతే ఫస్ట్ ఇక టేస్ట్ చేస్తుంది, నచ్చిందని చెప్పింది ఆమెనైతే. ఇంకా సీయ కూడా బాగుంది అని చెప్తుంది. సీయ కూడా చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలకి ఇలా మన చేతితో ఇంకా వాళ్ళు ఇష్టంగా తినే ఏదైనా ఒకటి చేసి పెడితే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. నాకు కూడా చేయాలనిపిస్తుంది పిల్లలకి ఈవినింగ్ టైంలో ఏదో ఒక స్నాక్స్ చేయాలని ఉంటుంది, కానీ ఇంకా టైం సరిపోదు. మళ్ళీ వీడియోస్ ఇంకా ఎడిట్ చేయడము, ఇదంతా వీడియో తీయాలంటే మళ్ళీ చాలా కష్టము.
ఇంకా వంట చేయడమే నాకు టైం సరిపోతుంది. ఇక ఈ స్నాక్స్ ఇవి పెట్టుకుంటే ఇంకా నా వల్ల కాదు అసలు. ఎందుకంటే ముగ్గురు చిన్నపిల్లలు కదా, చాలా ఓపిక ఉండాలి. మళ్ళీ వీళ్ళని చూసుకోవడం, ఇంకా కిచెన్లో టైం స్పెండ్ చేయడం కొంచెం ఎంతైనా కష్టం ఉంటుంది కదా. అందుకే అస్సలు నేను ఇంట్రెస్ట్ పెట్టను. ఈవినింగ్ అయితే ఏం చేసి పెట్టను పిల్లలకి. ఇవాళ అయితే లడ్డు చేసినందుకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక నేనైతే టేస్ట్ చేస్తున్నాను, చాలా బాగుంది, నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా లడ్డు అయితే తినేసారు పిల్లలు. దియా టూ, ఇంకా సియా వన్ తిన్నది, రియా వన్ తిన్నది, నేను ఒకటి తిన్నాను అనమాట. ఇంకా మిగతా అయితే పక్కకు పెట్టేసాము. ఇక్కడ వీళ్ళైతే ఇంకా టీవీలో డ్యాన్స్లు పెట్టుకొని ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు. సియన్ అయితే అసలు చాలా ఇంట్రెస్ట్, అసలు యాజ్ it is steps అలానే వేస్తుంది. దియరే కన్నా సియనే బాగా వేస్తుంది అసలు డ్యాన్స్. ఆమెకి ఇష్టమైన సాంగ్ పెట్టుకొని వేస్తూ ఉంటుంది అన్నమాట టీవీలో. చల్లగా ఉంటుందని నేను స్వెటర్స్ వేస్తే ఇంకా వాళ్ళైతే తీసేసుకున్నారు. రియకైతే డ్రెస్ జారిపోతుంది, అసలు తినదు కదా, లంచ్ బాక్స్ అలానే తీసుకొని వస్తుంది కదా. ఇక్కడైతే లడ్డూలు చూడండి, ఇంకా మిగతా అయితే ఇలా బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అన్నమాట. ఎందుకంటే బయట పెడితే ఇంకా చీమలు పట్టేస్తాయి కదా అని నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇక్కడైతే ఇంకా ఏదైనా చేస్తే ఇంకా కిచెన్ హడావిడిగా ఉంటుంది కదా, అంతా క్లీన్ చేసుకోవాలి మళ్ళీ వెంట వెంటనే. ఇంకా మళ్ళీ స్వీట్ కదా, ఇంకా చీమలన్నీ పట్టేస్తాయని ఇక్కడైతే మొత్తం క్లీన్ చేస్తున్నాను ప్లాట్ఫామ్ అంతా. అంతే, ఈవినింగ్ అయితే ఇలా గడిచిపోయింది. ఇంకా పిల్లలకి ఈ రవ్వ లడ్డూలు చేసేసరికి ఇంకా టైం అయితే అయిపోయింది, నైట్ అయిపోయింది. ఇంకా అప్పటికే మొత్తం ఇంకా ఇల్లంతా ఒకసారి ఊడ్చేసి పిల్లలకైతే ఇంకా మళ్ళీ నైట్ డిన్నర్లోకి ఇంకా పెరగన్నం పెడతాను కదా. ఆఫ్టర్నూన్ స్కూల్ నుండి రాగానే నేను కర్రీతో తినిపిస్తాను. లంచ్కి ఏదైనా రైస్ పెడతాను, అంటే ఏదో ఒకటి క్యారెట్ రైస్, ఇంకా ఎగ్ రైస్, ఆలు కిచిడి, లెమన్ రైస్ ఏదో ఒకటి ఇంకా వాళ్ళు ఇష్టంగా తినడానికి రైస్ అయితే చేస్తాను. ఇంకా కర్రీస్ చేసి పెడితే తినరు, మళ్ళీ కొంచెం స్పైసీ ఉంటాయి కదా మనం వండుకునే కర్రీస్. మళ్ళీ స్కూల్లో మనం బెదిరించడానికి ఉండము, టీచర్స్ కొంచెం పట్టించుకోరు కదా, ఇంకా తినరు కావచ్చు అని నేనైతే సింపుల్గా కారం కొంచెమే యాడ్ చేసి ఇంకా ఏదో ఒక రైస్ చేస్తాను అన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కర్రీతో తినిపిస్తాను. ఇక్కడైతే పాలు పెడుతున్నాను అన్నమాట సీఏకి. ఇంకా డైలీ నైట్ పాలు తాగుతుంది కదా. దియరియా వాళ్ళకైతే ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడే ఇచ్చేస్తాను అన్నమాట. డైలీ వన్ టైమే తాగుతారు. సీఎన్ అయితే ఇంకా మార్నింగ్ నైట్ తాగుతుంది పాలు. ఆమె కోసమే ఇక్కడైతే పాలు పెడుతున్నాను. ఇలా స్ట్రెయినర్ పెట్టి ఏ పాలైనా మనం వడబోసుకుంటే మంచిగా ఉంటుంది, ఎందుకంటే కొంచెం డస్ట్ వస్తుంది. అందుకే నేనైతే డైలీ పాలైతే ఇలా వడబోసుకునే పెడతాను అన్నమాట.
ఇక్కడైతే ఇంకా ఈవినింగ్ మళ్ళీ రొటీన్ స్టార్ట్ అయిపోయింది. పాలు కాగుతున్నాయి. ఇంకా అన్నం అయితే వేడివేడిగా వండి పక్కకు పెట్టాను. పిల్లలకైతే ఇంకా వేడివేడి అన్నమే ఇంకా కొంచెం మెత్తగా కలిపేసి పెరుగైతే కలిపేస్తాను అన్నమాట. అంటే అలానే రైస్ పొడి పొడిగా పెడితే వాళ్ళకి నమల రాదు కదా, మింగరాదని ఇంకా కొంచెం మెత్తగా స్మాష్ చేస్తాను అన్నం చేతితోనే. ఇంకా మెత్తగా కలిపేసి పెరుగన్నం అయితే పెట్టేస్తాను. ఇక్కడ ముగ్గురికి ఒకసారి కలుపుతాను అన్నమాట. ఇంకా నైట్లో నేను తక్కువనే తినిపిస్తాను అన్నము, నైట్ కదా అందుకే నేను కొంచెం తక్కువనే తినిపిస్తాను అన్నమాట. మళ్ళీ ఇప్పుడు వింటర్ కదా, పిల్లలకి తొందరగా డైజెస్ట్ అవ్వదు అన్నము, అందుకే ఇంకా కొంచెమే కలిపాను అన్నమాట. ఇక్కడైతే సాల్ట్ కూడా యాడ్ చేసి ఇంకా వేడివేడి అన్నం ఒకసారి మెత్తగా ఇలా కలిపేసుకొని పెరుగు అయితే పెడతాను. మళ్ళీ నైటే కర్రీతో వాళ్ళు తినరు, అంటే ఆఫ్టర్నూన్ చేసిన కర్రీ మళ్ళీ నైట్ తినరు వాళ్ళు. అందుకే మేము తినేస్తాము, కానీ ఇంకా పిల్లలకి పెరుగే కావాలంటారు వాళ్ళు. ఆఫ్టర్నూన్ అయితే నేను కర్రీతో బలవంతంగా తినిపిస్తాను. వేసిస్తే అస్సలు తినరు, ఇంకా టీవీ చూస్తూ ఉంటారు, టీవీ ఆన్ చేయమంటారు, పడేస్తూ ఉంటారు. అందుకే ఇంకా ఎందుకు టైం వేస్ట్, మళ్ళీ తినకుండా అలానే కూర్చుంటారని నేనే తినిపిస్తాను అన్నమాట. ఇంకా డైలీ ఇంకా కొంచెం పెద్ద అయితే ఇంకా వాళ్ళంతట వాళ్ళే తినేస్తారు. ఇప్పుడు కొంచెం చిన్నపిల్లలే కదా, అందుకే ఇంకా నేనే ముగ్గురికి తినిపిస్తాను అన్నమాట. ఇక్కడైతే పెరుగు అయితే యాడ్ చేసి వాటర్ యాడ్ చేసుకొని ఇలా జారేటట్టే కలుపుతాను, గట్టిగా ఏం కలపను పిల్లలకి పెరగన్నము. కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ రియొచ్చి చూడండి ఎక్స్ప్రెషన్స్ ఎలా ఇస్తుందో. ఆమె ఆమెనే వస్తుంది కదా నేను వీడియో చేసేటప్పుడు ఎక్కువ సెల్లు ముందుకు వచ్చి ఇలా ఏదేదో పోజులు ఇస్తూ ఉంటుంది. ఇంకా పిల్లలకైతే పెరుగన్నం అయితే తినిపించేసాను. ఇక్కడ నేను కూడా తినేస్తున్నాను అన్నమాట. అప్పటికే లేట్ అయిపోయింది, టెన్ అలా అవుతుంది. పిల్లలు ఇంకా టీవీ చూస్తా చూస్తా పడుకున్నారు. ఇంకా ఆఫ్టర్నూన్ పడుకోరు అన్నమాట. స్కూల్కి వెళ్ళి రాగానే హోంవర్క్, ఇంకా కొద్దిసేపు టీవీ చూస్తారు, ఆడుకుంటారు, ఇదే పని. ఇక్కడ సీఏ అయితే పడుకోలేదు, ఆమె మాత్రం ఇంకా ఆమెతో అయితే అల్లరైతే నాకు తప్పదు అసలే, ఆమెతోటే చాలా ఇబ్బంది నాకైతే. ఇక్కడైతే నేనైతే డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. Bye bye.